అందరికీ నమస్తే. మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కానీ అదేవిధంగా తెలంగాణలో కానీ సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల మంది మహిళలు అదృశ్యమవుతున్నారు. చిన్నపిల్లల్ని మొదలుకొని వృద్ధుల వరకు. వీళ్ళు అఫీషియల్ మాత్రమే. వీళ్ళు మిస్ అయినప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ మా ఇంట్లో ఆడవాళ్ళు మిస్ అయిందని కేసులు వేసిన సంఖ్య మాత్రమే. అఫీషియల్ అన్అఫీషియల్గా ఇంకెంతమంది అదృశ్యమైందో చెప్పడానికి కూడా రాదు. కానీ మనం గనక గమనించినట్లయితే కర్ణాటకలో ధర్మస్థలి, ఇది ప్రస్తుతము చాలా వరకు వైరల్గా ఉన్న న్యూస్. ఇది ధర్మస్థలిలో ఆ పారిశుద్ధ కార్మికుడు ఇక్కడికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మాయిలని తీసుకుని వచ్చి ఇక్కడ హత్యలు చేసి వాళ్ళని పూడ్చిపెట్టడం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. మనము తెలుగు రాష్ట్రాలకు సరిహద్దున చాలా వరకు దగ్గరి సంబంధము కర్ణాటక అనేది కర్ణాటక బార్డర్గా ఉంటుంది. అక్కడ ఆ వందల వందలాది మంది ఆ అస్థిపంజరాలలో మన తెలుగు అమ్మాయిలు కూడా ఉన్నారనే ఒక వాదన కూడా ఉంది. ఇది ఖచ్చితంగా నిజమని అనిపిస్తుంది. ఎందుకని చెప్తే ఖచ్చితంగా ఇక్కడ వేలాది మంది రెండు వేల నాలుగు వందల మంది సంవత్సరానికి అఫీషియల్గానే ఇంతమంది మిస్ అవుతున్నారంటే వీళ్ళు మొత్తము వీళ్ళని ఖచ్చితంగా ఏదో ఒక గ్యాంగ్ అన్న కొన్ని గ్యాంగ్లు కలిపి వీళ్ళని కిడ్నాప్ అన్న చేయాలి. ఏదో ఒక రకంగా ఒక మెడికల్ పరంగానన్నా వీళ్ళని కిడ్నాపులు చేసి వాళ్ళ అవయవాలతోనన్నా వాడుకోవాలి. ఈ విధంగా వీళ్ళని మొత్తం తీసుకుపోయి ఇతర రాష్ట్రాలలో నుంచి కూడా తీసుకొని వచ్చిండని ఆ కా పారిశుద్ధ కార్మికుడు చెప్పిండు. ఇప్పుడు ఈ ఇప్పుడు అక్కడ ఆ అస్థిపంజరాలలో కూడా ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలలో మిస్ అయిన అమ్మాయిలు ఖచ్చితంగా ఉండే ఉంటారు. ఎందుకంటే అంతమంది అంత భారీ సంఖ్యలో అస్థిపంజరాలు బయటపడుతున్నాయి. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలలో ఆ మహిళలు మిస్ అవుతున్న దాని మీదనే ఒక ఉద్యమం లాంటి మాటలు కూడా pawankalyan మాట్లాడడం జరిగింది. అంటే ఎంతమంది మన తెలుగు రాష్ట్రాలలో మహిళలు అమ్మాయిలు ఎంతమంది మిస్ అవుతున్నారో గమనించవచ్చు. కానీ ఖచ్చితంగా అక్కడ ఆ ధర్మస్థలిలో వందకు వంద శాతం కూడా మన తెలుగు మహిళలు ఆడవాళ్ళు ఉండే ఉంటారు. ఇంతమంది మిస్ అయినరు, ఇప్పటి వరకు దొరకలేదు, వాళ్ళ ఆచూకీ దొరకలేదు అంటే ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ ఈ విధంగా కూడా కృషి వా కృషి చేయాలి ఖచ్చితంగా. అక్కడ ఆ అస్థిపంజరాలలో తెలుగు ప్రాంతాల నుంచి ఇక్కడ నుంచి కిడ్నాప్ చేసి అక్కడ తీసుకెళ్ళి గిటంగా ఏమన్నా వాళ్ళపై అఘాయిత్యాలు చేసి వాళ్ళని చంపేసి ఆ విధంగా గిటంగా పూడ్చిపెట్టారనే విషయాల మీద కూడా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే కర్ణాటక అనేది తెలుగు రాష్ట్రాలకు చాలా సన్నిహితంగా ఉంటుంది, బార్డర్ పరంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడి నుంచి అక్కడ చాలా వరకు వెళ్తారు, యాత్రలకు వెళ్తారు, టూరిస్ట్ పరంగా వెళ్తారు, జాబ్ల పరంగా వెళ్తారు. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉండే ఉంటుంది. ఆ పారిశుద్ధ్య కార్మికుడు కూడా ఇతర రాష్ట్రాల అమ్మాయిలను కూడా ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు అనే వాదన కూడా చెప్పడం జరిగింది. దీనిపై ఖచ్చితంగా యంత్రాంగం గట్టిగా వాళ్ళని కనుక్కోవాలి. ఇక్కడి నుంచి ఎవరు తీసుకుని వచ్చిండ్రు, అక్కడ ఉన్నది అక్కడ ఉన్న మహిళలు వాళ్ళ అస్థిపంజరాలలో ఖచ్చితంగా కూడా తెలుగు మహిళలు ఉందా ఉన్నారా అని నిర్ధారణ ఖచ్చితంగా చేయాలి.